రూపాయి బిర్యానీ, ఐదు రూపాయల బిర్యానీలు, పది రూపాయలకే చీర అని గిసుంటి ఆఫర్లు పెడితేనే లైన్ కడతారు. గంతెందుకుల్లా బర్డ్ ఫ్లూ వస్తుందట అన్న భయంతో కోడి కూర కొనుక్కొని తినరోళ్ళు కూడా ఫ్రీగా వంచి పెడుతున్నారని తెలిసి లైన్లు కట్టి తిని పోతారు. గసుంటిది ఫ్రీగా బంగారం పంచుతున్నామంటే ఆగుతారా చెప్పుర్రి? ఇక చూడు ఎంతమంది లైన్ కట్టిరో ఫ్రీగా బంగారం ఇస్తున్నారని.
ఈ భూమి మీద ఫ్రీ అనే మాటకు ఉన్నంత పవరు ఇంకా ఏ మాటకు ఉండదేమో అనిపిస్తుంటది అప్పుడప్పుడు. నిన్నీయాల నడుస్తున్న చికెన్ మేళాల ముచ్చటే చూడు, బర్డ్ ఫ్లూ వైరస్ భయాన్ని కూడా తూచనంటట్టు చేస్తున్నాయి ఫ్రీ చికెన్ ముక్కలు. ఇక వీళ్ళు బంగారమే వంచుతుంటే ఇంకెట్లుందో చూడు. ఆడోళ్ళు, మొగోళ్ళు, చిన్నోళ్ళు, పెద్దోళ్ళు అంతా వచ్చి ఎట్లా లైన్ కట్టిరు చూడు నగల షాప్ ముంగట. ఇంతకు ఏం ఫ్రీగా వంచుతున్నారు ఎందుకు అని అంటే ఇగో గీ అన్న చేతిలో ఉంది చూడు, గిసొంటి ముక్కు పుల్లలను ఫ్రీగా పంచుతున్నారు. ఎంత బరువు ఏం కథ అని తెలియదు గాని యూపీ కాన్పూర్లో ఉన్న గీ నగల షాపోలు పంచుతున్నారు. మరి ఎందుకట అంటే ఇంకెందుకు, పబ్లిసిటీ కోసమే. అయితే ఓ కండిషన్ పెట్టిరు, బంగారు ముక్కు పుల్ల కావాలనుకున్నోళ్ళు ఈ చిత్రాంజ్ నగల షాపోళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజీని ఫాలో కావాలి, అలా ఉన్న వీడియోలను లైకులు కామెంట్లు పెట్టాలంట. ఇంకేంది, ఎంతమందిని ఫాలో అవుతలేం, ఫాలో అయితే పోయేదేం లేదు, వచ్చే బంగారు ముక్కు పుల్ల తప్ప అని స్మార్ట్ ఫోన్లు పట్టుకొచ్చుడు, చిత్రాంజు జ్యువెలర్స్ అకౌంట్ తెరుసుడు, ఫాలో కొట్టుడు, ముక్కు పుల్ల తీసుకపోడు పెట్టిరా అంతా. ఇక ఈ ముచ్చట కాన్పూర్ అంతా హారతి కర్పూరం వాసన లెక్క వాకేటాళ్లకు చిన్నపాటి కుంభమేళా నడిచింది నగల దుకాణం ముంగట. దెబ్బకే షటర్ గుంజిపారేసిరు కిందికి. ఇక ఒక్కొక్కరిని లోపలికి పంపుడు పెట్టిర్రు ఇట్లా. ఇక గీ శాతగాని పెద్ద మనిషి దుకాణం ముంగట ఏడుచుకుంటా నిలబడితే ఇక ఓదురా ఏమేడుస్తావు తీ అని లోపలికి పంపగానే పోయిన పానం లేచొచ్చినట్టు అయింది పెద్ద మనిషికి. మరి బంగారం అమ్మజాక అట్లుంటది. ఇక ఈ జనాలను చూసి జర్రసేపటికే దుకాణం బంద్ పెట్టిర్రు బంగారం షాపోళ్ళు. ఎన్ని ముక్కు పుల్లలు వంచిర్రో, ఎంతమంది ఫాలోవర్లు పెరిగిర్రో గాని పబ్లిసిటీ మాత్రం పెట్టిన పెట్టుబడికి వెయ్యింతలు వచ్చింది.